హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. ఒకప్పుడు మనం చిన్నగా తీసుకునే 2 రూపాయల నోటు ఇప్పుడు 7 కోట్ల రూపాయల విలువ పొందిందంటే నమ్మశక్యంగా అనిపించకపోవచ్చు. కానీ నిజంగా కొన్ని పాత నోట్లు, నాణాలు కాలంతో పాటు అరుదుగా మారి నోట్ల కలెక్టర్ల దృష్టిని ఆకర్షిస్తూ కోట్ల విలువను సంతరించుకుంటున్నాయి. ఇప్పుడు మనం చెప్పుకోబోయే 2 రూపాయల నోటు కూడా అలాంటి ఒక అరుదైన నోటే. రూపాయల నోటు 1980 దశకంలో లేదా 1990 ప్రారంభ దశలో ఇండియన్ గవర్నమెంట్ ద్వారా జారీ చేయబడింది. ఈ నోటు పేపర్ నోటుగా ఉండేది. ప్రస్తుతం మనం చూస్తున్న 2 రూపాయల నోట్లు నాణాలు రూపంలో ఉంటాయి. కానీ అప్పట్లో ఇది కాగితపు నోటు రూపంలో ఉండేది. ఈ నోటు మీద రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మరియు guaranteed by the central government అని ముద్రించబడి ఉండేది. అలాగే ఆ నోటు మీద భారతదేశ జాతీయ పక్షి అయిన మయూరం యొక్క చిత్రం ముద్రించబడి ఉండేది. కొన్నిసార్లు మహాత్మా గాంధీ ఫోటో లేకుండా కూడా ఈ నోట్లు విడుదలయ్యాయి. ఈ నోటు ప్రత్యేకత ఏంటంటే ఇది ఇప్పుడు చాలా అరుదుగా లభిస్తోంది. ఎక్కువగా ప్రింట్ చేయని సిరీస్లో జారీ అయినందున ఇవి మార్కెట్లో చాలా అరుదుగా దర్శించబడుతున్నాయి. ముఖ్యంగా కొన్ని సీరియల్ నంబర్స్లో నోట్లు ఇంకా విలువైనవిగా పరిగణించబడుతున్నాయి. ఉదాహరణకు 000, 007, 786 లేదా కొన్ని అంకెలు ఒకేలా ఉన్న సీరియల్ నంబర్లు కలిగిన నోట్లు కలెక్టర్ మార్కెట్స్లో ఎక్కువగా డిమాండ్ ఉంటుంది. పాత నోటు ఇటీవల ఓ ఆన్లైన్ నాణాలు నోట్ల హిస్టారికల్ మార్కెట్లో ఏకంగా 7 కోట్ల రూపాయలకు అమ్ముడైందని వార్తలు వస్తున్నాయి. దీని వెనుక కారణం ఆ నోటు చాలా అరుదైనది కావడంతో పాటు కొత్త దానిలో ఉన్న స్థితిలో ఉండటం, అలాగే ఆ నోటు మీద గవర్నర్ సంతకం, రేర్ సీరియల్ నంబర్ మరియు ముద్రలలో చిన్నపాటి లోపాలు ఉండటం వల్ల అది ఒక విలువైన కలెక్షన్ పీస్గా మారిపోయింది. ఇటువంటి నోట్లు మరియు నాణాలు నాణాల ప్రియులు మరియు హిస్టారికల్ కలెక్టర్ల అత్యధిక ధరలకు కొనుగోలు చేస్తారు. పాత నోట్లను కలెక్షన్ చేయడం ఒక విలువైన హాబీ మాత్రమే కాదు, అదృష్టాన్ని తలుపు తట్టే అవకాశం కూడా. ఒకరోజు కోట్లు సంపాదించే ఆసరాగా మారవచ్చు. మన నిర్లక్ష్యంగా పారేసే ఓ పాత 2 రూపాయల నోటు ప్రపంచ నలుమూల నుంచి కలెక్టర్లను ఆకర్షించే విలువైన ముద్రిత కాగితంగా మారుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.